What is this Modi గారు, ఏంటిది? ఎందుకు యుద్ధాన్ని ఆపేశారు? ట్రంప్ ఏమన్నా మనకు బామర్దా? ఎందుకు అతని మాటలు విని అతని మాటలు విన్నట్టుగా యుద్ధాన్ని ఆపేసినట్టుగా ప్రకటించారు? పాకిస్తాన్తో తరతరాలుగా కొన్ని వందల సంవత్సరాలుగా మన దేశం పడుతున్న ఇబ్బంది, వాళ్ళ చేతిలో మన సైనికులు మన ప్రజలు చనిపోతున్నటువంటి పరిస్థితులు చూస్తూనే ఉన్నావు. ఎందుకు నీకు యుద్ధం ఆపేయాలనిపించింది? ఇక రెండు రో రెండే రెండు రోజుల్లో యుద్ధం చేస్తుంటే పాకిస్తాన్ మన వశమైపోయి ఉండేది. కనీసం పీఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ అయినా భారతదేశంలో కలిసి ఉండేది. అటు బెలూచిస్తాన్ కూడా స్వతంత్రం ప్రకటించుకుని పూర్తి స్థాయిలో ఆక్రమించుకుండేది. దానికి కూడా ఛాన్స్ లేకుండా చేసావు. ఎలా నీకు మనసు ఒప్పింది యుద్ధం ఆపడానికి? ఏం దాని యొక్క ఇదేంటి? ప్రజలు అనుకునేది ఏంటంటే పాకిస్తాన్ సమస్యను పూర్తిగా తుడిచిపెడితే భారతీయ జనతా పార్టీ ఇండియాలో ఎలక్షన్ మూమెంట్లో ఉపయోగించుకోవడానికి స్టఫ్ ఉండదని ఈ యొక్క పాకిస్తాన్ విషయాన్ని పూర్తిగా తెంచకుండా అలా నానబెడతా ఉంది అంటున్నారు. అది నిజమేనా? నిజమే అయ్యే నిజమే అవునేమో అనే అనుమానాలు ఇప్పుడు బలపడుతున్నాయి. వాస్తవం ఏంటంటే ఇందిరాగాంధీ బెస్ట్, నరేంద్ర మోడీ వేస్ట్ అంటున్నారు. ఇందిరాగాంధీ హయాంలో యుద్ధం వచ్చినప్పుడు బంగ్లాదేశ్ను చీల్చి పాకిస్తాన్ను వేరు చేసి అప్పటి వరకు యుద్ధం ఆపలేదు ఇందిరాగాంధీ. మన వాజ్పేయి గారి హయాంలో కూడా యుద్ధం వచ్చినప్పుడు కూడా ఇంత సింపుల్గా ఇడ్లీ తిని చేయగలిగినంత సింపుల్గా యుద్ధాన్ని ఆపలేదండి. వారికి బుద్ధి చెప్పిన తర్వాతనే యుద్ధం ఆపింది. మరి ఏం ఆశించారో మీరు, ఏ మీ మీ యొక్క ప్లాన్ ఏంటో అర్థం కాకుండా ఇలా టిఫిన్ తిని అలా చేయగడుక్కొని వచ్చే లోపల యుద్ధం ఆగిపోయిందంటే మనసుని నిరుత్సాహపడిపోయామండి. విషయం ఏంటంటే నరేంద్ర మోడీ హయాంలోనే పాకిస్తాన్ సమస్య పూర్తిగా తుడిచిపెట్టేస్తాడు. మన పిల్లల భవిష్యత్తులో ఇంకొకసారి ఉగ్రవాదులు పాకిస్తాను వ్యవహారాల్లో ఎలాంటి సమస్య లేకుండా చేస్తాడని ఒక నూట నలభై చిల్లర కోట్ల మంది ప్రజలు ఆశ పెట్టుకొని ఉంటే మీరేమో ఇంత సింపుల్గా ఇంకొక రెండు మూడు రోజులు యుద్ధం చేస్తే పాకిస్తాన్ మన దేశపరమైపోయే సమస్యని మీరు మళ్ళీ జటిలం చేసి ఆ ట్రంప్ గాడు చెప్పాడు, ఈ వంపుగాడు చెప్పాడు అని చెప్తారా? ఇది ఏమన్నా పద్ధతేనా? మీకు ప్రధానమంత్రిగా మిమ్మల్ని మేము ఎక్కడో నెత్తిన పెట్టుకుంటే మీరు చేయాల్సిన పనేనా ఇది? ప్రధానమంత్రిగా ఇక మీరు పనికిరారండి. మాకు ప్రధానమంత్రిగా ప్రస్తుత ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మీద మాకు మంచి నమ్మకం ఉంది. మీరు దిగిపోయి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి ఆయనకి ప్రధానమంత్రి పదవిని అలంకరించి మీరు దిగిపోతే మేము సంతోషిస్తాం. ఆలోచించండి.